హాయ్ గైస్, నేను మీ Kalyan. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఇదైతే మార్నింగ్ టు మార్నింగ్ వీడియో అనమాట. అంటే 5 to early morning 8:30 అనమాట. బన్నీ బాబు అలా స్కూల్కి వెళ్ళినంత వరకు అయితే షూట్ చేశాను. ఎక్కువ లెంత్ వీడియో అయితే కాదండి. అయితే చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమైపోదండి, మీ యూట్యూబ్ కూడా ఫిల్ అయిపోదు. చాలామంది లైక్ చేస్తే లైక్డ్ వీడియోలో ఉండిపోతాయని లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, లైక్ చేయట్లేదు అనమాట. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందనమాట. అయితే ఇది 5 నుంచి అని చెప్పాను కదా, ఇంకా 5కి అలా లేచి లేవగానే నేను బ్రష్ అవి చేసుకున్న తర్వాత బయట గుమ్మాలు ఉంటాయి కదండి, బయట గుమ్మాలు పెట్టుకున్నాక, అదే బయట గుమ్మాలు క్లీన్ చేసి పెట్టుకున్నాక సింపుల్ రంగోలి పెట్టుకున్నాను. దీని తర్వాత తులసమ్మ వైపు కూడా క్లీన్ చేసి పెట్టాను అనమాట. తులసమ్మ వైపు క్లీన్ చేసి పెట్టుకున్నాక తులసమ్మ వైపు దీపారాధన అయిపోయింది. అయితే దీపారాధన అయిపోయిన వెంటనే వీడియో తీయలేదులేండి, ఇది 6కి అలా వీడియో తీసాను అనమాట. బాగా తెల్లవారిపోయిన తర్వాత. దీని తర్వాత ఇంట్లో దీపారాధన కూడా అయిపోయింది. ఇంట్లో దీపారాధన, తులసమ్మ దగ్గర దీపారాధన అయ్యేసరికి కరెక్ట్గా 6 అయిందండి. 6కి అలా అయితే దీపారాధన అయిపోయింది. 6, 6:05, 6:10 అవుతుందన్నమాట. అయితే ఇవి నైటే కట్ చేసి పెట్టుకున్నాను చిక్కుడుకాయలు అనేవి, ఎందుకంటే మార్నింగ్ ఇంకా క్యారేజ్కి అవ్వదు కదా అనేసి అయితే చిక్కుడుకాయలు ముందుగానే నైటే చిక్కేసి ఉంచాను అనమాట. అయితే ఇక్కడైతే క్యారేజ్ కనీసం అయితే చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేద్దామని ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే కట్ చేసి పెట్టాను కానీ ఇంకా క్లీన్ చేయలేదండి, క్లీన్ చేసి పెడదామని. ఇటువైపు అయితే రైస్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే వన్స్ క్లీన్ చేసి పెట్టి మళ్ళీ వాటర్లో పెట్టేసి అయితే ఇక్కడ కళాయిలో అయితే వేసుకుంటున్నాను. అయితే ఇలా చిక్కుడుకాయ కూరలు కలుపుతూ అయితే మీకు చిన్న చిట్కా చెప్పాలి. ఇక్కడ ఈ సీజన్లో దొరికే కాలీఫ్లవర్ ఉంటుంది కదా, కాలీఫ్లవర్ క్యాబేజీ బాగా తినండి. దానివల్ల హెయిర్ అనేది బాగా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అందులో మనకి vitamin A, C, next E ఉంటుంది. దానివల్ల కొలాజన్ అనే అది ఉత్పత్తి అయ్యి జుట్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుందన్నమాట. అంటే ఈ చలికాలంలో జుట్టు అనేది పొడిబారిపోవడం, కొంచెం డస్టీ డస్టీగా ఉండడం ఉంటుంది కదా, అవేమీ ఉండవు. ఈ కర్రీ నెక్స్ట్ వెరైటీ వెరైటీస్లో కర్రీ అనే కాదు, ఏ విధంగా తీసుకున్నా హెయిర్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, గ్రీన్ బఠానీలు కూడా జుట్టుకి కావలసిన మినరల్స్, విటమిన్స్ అనేవి అందుతాయి అన్నమాట. దానివల్ల జుట్టు అనేది సంరక్షణ బాగుంటుంది. ఆ కర్రీ తినడం కానీ లేకపోతే ఏదైనా వెరైటీగా చేసుకోవడం, ఉడకబెట్టి తినడం వల్ల నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే క్యారెట్, క్యాప్సికమ్ వీటన్నిటిలో కూడా, నెక్స్ట్ పాలకూర వీటన్నిటిలో కూడా ఏ విటమిన్ ఉంటుందండి. దీనివల్ల జుట్టు అనేది ఈ క్యారెట్, క్యాప్సికమ్, నెక్స్ట్ పాలకూర తినడం వల్ల ఇంకా జుట్టు అనేది గ్రోతింగ్ అవుతుంది అనమాట. జుట్టు పెరుగుతుంది బాగా. మనం తినే ఫుడ్లో క్యారెట్, క్యాప్సికమ్, పాలకూర అనేది చేర్చుకుంటే జుట్టుకి అవి ఇవి రాయడం కాకుండా మన పోషణ అనేది కుదుళ్ళు నుంచే ఇవ్వాలన్నమాట. మన స్కిన్ ద్వారా వెళ్ళాలి. మన స్కిన్ ద్వారా వెళ్తేనే అది న్యాచురల్గా ఉంటుంది. పై పైన మెరుగులు కాకుండా చాలామంది మీరు ఏం తింటారు, మీ జుట్టు బాగుంటుంది అలా ఎలా అంటారు, కానీ మన ఫుడ్లోనే ఉంటుందండి. క్యారెట్ కానీ, క్యాప్సికమ్ కానీ, పాలకూర, నెక్స్ట్ క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నిట్లో కూడా జుట్టుకి కావలసిన minerals, vitamins, A vitamin, E vitamin, C vitamin ఉంటాయన్నమాట. దానివల్ల జుట్టు అనేది పెరుగుదల బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే 1 మంత్ అలా తినండి, దానివల్ల జుట్టులో తేడా మీకే తెలుస్తుంది. నాకు తెలిసిన కొన్ని చిట్కాలు అయితే మీతో షేర్ చేసేసాను. పాటించడం పాటించకపోవడం అనేది మీ పర్సనల్ అండి. అయితే అన్నీ కూడా హెల్దీ ఫుడ్సే, నెక్స్ట్ ఈ సీజన్లో దొరికేవన్నమాట, అందుకని మీతో షేర్ చేశాను. నెక్స్ట్ అయితే డైలీ రొటీన్లోకి వచ్చేద్దాం. ఇంకా మార్నింగ్ మార్నింగే చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేశాను కదా, దాని తర్వాత టీ కూడా పెట్టున్నాను. ఇటువైపు టీ కూడా 3 గ్లాసులు అయితే వేశాను. బిస్కెట్స్ తీసుకొచ్చానండి. బిస్కెట్స్తో నాకు ఆ టీ తాగడం చాలా ఇష్టము. అంటే టీలో బిస్కెట్స్ ముంచుకొని తినడం చాలా ఇష్టం, అందుకనేసి అయితే తీసుకొచ్చాను. ఇంకా బన్నీ కూడా తింటానంటే బన్నీ కూడా ఇంకో గ్లాస్ టీ అయితే వేస్తున్నాను అనమాట. అందుకే 3 గ్లాసెస్ టీ పెట్టున్నాను. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అప్పటికప్పుడు పప్పు కూడా కొద్దిగా కుక్ చేశానండి. ఓన్లీ చిక్కుడుకాయ కర్రీతో ఏం తింటారనేసి మళ్ళీ కొద్దిగా పప్పు అయితే కుక్కర్లో పెట్టుకున్నాను. అదే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. అయితే దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.